హలో అందరికీ, welcome back to Siri M S vlogs. This is Sirisha. Two three days gap వచ్చింది కదా వీడియో అనేది పోస్ట్ చేయక. రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా, బట్ అయితే కుదరట్లేదు అనమాట. యాక్చువల్గా మొన్న నేను వీడియో ఒకటి పోస్ట్ చేసినప్పుడు కోచింగ్ కోచింగ్ గురించి మనం మాట్లాడుకున్నాం. కోచింగ్స్ గురించి, యాప్స్ గురించి, ఏవి పర్చేజ్ చేయొద్దు, అనవసరంగా మనీ వేస్ట్ చేసుకోవద్దు అని వినాలంటే యూట్యూబ్ బేస్ చేసుకొని మీరు మంచి మంచి classes వినొచ్చు. వన్ ఆర్ టూ classes వింటే మీకు సబ్జెక్ట్ మీద ఒక ఐడియా వస్తుంది. బుక్స్ ఉండాలి మెయిన్, బుక్స్ కంపల్సరీగా ఎవరైనా బుక్స్ తీసుకోవాలని చెప్పా. చెప్పినప్పుడు కొంతమంది అడిగారనమాట, మరి ఆన్లైన్లో classes తీసుకోవాలంటే, అంటే classes తీసుకోవాలంటే classes వినాలి. యూట్యూబ్లో మనకి అవైలబుల్ చాలామంది ప్రొవైడ్ చేస్తారు కదా classes. ఎవరి classes వింటే బాగుంటుంది అంటే ఒక్కొక్క మనకి పేపర్స్ ఉంటాయి, one two three four papers ఉన్నాయి కదా. ఆ ఫోర్ పేపర్స్లో ఫస్ట్ పేపర్ మనం చూసుకున్నట్లయితే అది జనరల్ స్టడీస్ అన్నీ ఉంటాయి అందులో, అన్నీ బేసిక్గా అన్నీ ఉంటాయి కాబట్టి వాటి గురించి ప్రత్యేకంగా నేనేం బుక్స్ అనేది నేను వాటి గురించి చెప్పాలనుకోవట్లేదు. తర్వాత నేను ఫ్యూచర్లో చెప్తా కావాలంటే. అది మెయిన్కి ఏంది, మెయిన్ మనకు కావాల్సింది పాలిటీ ఒకటి, హిస్టరీ ఒకటి, ఎకానమీ ఒకటి, తర్వాత టీఎస్ మూమెంట్. టీఎస్ మూమెంట్ అంటే మీ అందరికీ తెలిసిందే. మేబీ ఈ కొత్తగా వచ్చే వాళ్ళకైతే మేబీ మూమెంట్ గురించి ఎవరి దగ్గర classes తీసుకుంటే బాగుంటుంది, ఎవరి classes వినాలనేది కూడా తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం చెప్పాలనుకుంటే, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు హ్యాపీగా. ఫోర్త్ పేపర్ మనకి మూమెంట్ గురించి కదా, టీఎస్ మూమెంట్ గురించి. దానికి అశోక్ సార్, ఇంకా నా నేను classes విన్నది సార్ క్లాసెసే. నాకు అశోక్ సార్ classes అయితే నాకు బెస్ట్ అనిపించింది. బుక్ వచ్చేసి నేను తెలుగు అకాడమీ బుక్స్ తీసుకున్నా, తర్వాత పిఎన్ఆర్ పబ్లికేషన్స్ బుక్ కూడా నేను తీసుకున్నా. మీరు మొత్తం చదివిన తెలుగు అకాడమీ బుక్స్ మొత్తం చదివిన తర్వాత మీకు షార్ట్ వేలో కావాలనుకుంటే T S movement, P N R publications short వేలో బాగుంటుంది అనిపించింది షార్ట్ కట్లో. అందుకని నేను దాన్ని కూడా ప్రిఫర్ చేసి చదవడం అయితే జరిగింది. తర్వాత ఎకానమీ చూసుకున్నట్లయితే ఎకానమీకి వచ్చేసరికి ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది అనమాట. ఇదే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఎందుకంటున్నానంటే, ఇప్పుడు నాకు ఒక క్లాస్ నచ్చింది, ఒక ఒకసారి క్లాస్ నాకు నచ్చింది, సార్ బాగా చెప్తారని నాకు ఒక ఒపీనియన్ ఉంటుంది. వేరే వాళ్ళకి వేరే సార్ బాగా చెప్తారు, వేరే ఫ్యాకల్టీ మంచిగా చెప్తారు, ఈ ఫ్యాకల్టీకి అంత నాలెడ్జ్ లేదు అనుకునే వాళ్ళు ఉంటారనమాట. అట్లా మీరు ఇద్దరు ముగ్గురి సోర్స్ చూసుకొని అందులో ముగ్గురు classes వినండి, బెస్ట్ చూసుకోండి, బెస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అందులో ముగ్గురు classes వినండి. వింటే మీకు ఎవరి క్లాస్ ఈజీగా అర్థమవుతుంది అనేది మీకు అర్థమవుతుంది అనమాట. దాన్ని బట్టి మీరు ఫైనల్ చేసుకోండి. నేను వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి షైన్ రాజ్, ఎకానమీకి వచ్చేసరికి షైన్ రాజ్ సార్ అనే పేరు మీరు విన్నారో లేదో తెలీదు. సార్కి యాప్ కూడా ఉంది. నేను ఇక్కడ ఎవరిని ప్రమోట్ చేయట్లేదు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలనుకుంటున్నాను అంతవరకే.
ఆ సార్ classes నేను ఫస్ట్ వన్ ఆర్ టూ క్లాసెసే విన్నా. తర్వాత పర్చేజ్ చేసుకుని మనం classes వినాలి కదా, నేను ఆ టైంలో అయితే వినలేదు. తర్వాత మధ్యలో ఎందుకో గ్యాప్ వచ్చింది. మన ఫస్ట్ టైం ఆగస్ట్లో జరగాల్సిన ఎగ్జామ్ పోస్ట్ పోన్ అనేది చూడండి, ఆ టైంలో కూడా సార్ classes అనేది అవైలబుల్గా లేవు అనమాట. లేవు. యాప్ కూడా యాప్లో కూడా classes అనేది ప్రొవైడ్ చేయలేదు. ఈ విషయం నేను ఇంతకుముందు కూడా ఒకసారి నేను చెప్పా. కానీ ఆ సార్ క్లాస్ వింటే ఆటోమేటిక్గా ఆ సార్ క్లాస్ మాత్రం వినాలనిపించింది అనమాట. మార్క్స్ గెయిన్ చేసిన వాళ్ళు కూడా అట్లనే గెయిన్ చేసేవాళ్ళు అనమాట. అంత షార్ప్గా చెప్తారనమాట సారు. బట్ ఇప్పుడు ఉన్నారో లేదైతే నాకు తెలీదు, ఒకసారి మీరు సెర్చ్ చేసుకోండి సెర్చ్ చేసుకోండి. తర్వాత సెకండ్ వచ్చేసరికి చిరంజీవి సారు, తర్వాత చౌటీ సారు. చౌటీ సార్ విషయానికి వచ్చేసరికి classes అయితే బాగా చెప్తారు. కానీ బుక్స్ విషయానికి వచ్చేస్తే చాలామందికి అర్థం కాలేదని అన్నారు. మేబీ అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు అనమాట, బుక్ రాసే విధానాన్ని బట్టి. అట్లే సార్ రాసిన విధానాన్ని బట్టి అందరికీ క్రిటికల్గా అనిపించింది. నేను చౌటీ సార్ ఎకానమీ బుక్ గురించి ఒక వీడియో చేసినప్పుడు చాలామంది జీనియస్ పబ్లికేషన్స్ అని విన్నర్ పబ్లికే విన్నర్స్ పబ్లికేషన్స్ బాగుందని అన్నారు. సరే అని చెప్పి నేను టీఎస్ అంటే నేను అప్పుడు ఇండియన్ ఎకానమీ బుక్ మాత్రమే తీసుకున్నాను నేను చౌటీ సార్ది. తర్వాత వచ్చేసి జీనియస్ పబ్లికేషన్స్ అందరు బాగుంది బాగుంది అన్నారు అని చెప్పి నేను Genius publications T S T S economy ఉంటుంది కదా, టీఎస్ ఎకానమీ నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఆ బుక్ గురించి రివ్యూ చేసినప్పుడు వేస్ట్ బుక్ అన్నారనమాట. ఇటు చూస్తే చౌటీ సార్ బుక్ గురించి, ఇండియన్ ఎకానమీ బుక్ గురించి నేను రివ్యూ చేసినప్పుడు అది బాగాలేదన్నారు. జీనియస్ గురించి చేసినప్పుడు జీనియస్ బాగాలేదన్నారు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క బుక్ మీద ఒక్కొక్క ఒపీనియన్ అనేది ఉంటుంది అనమాట. అందుకనే మీరు classes వినండి. classes విన్న తర్వాత మీరు ఎవరి క్లాస్ మీకు అర్థమవుతుంది, నాకు ఈ సారు ఈ ఫ్యాకల్టీ క్లాస్ అనేది నాకు బాగా అర్థమవుతుంది అనుకున్నది వన్ ఆర్ టూ క్లా one or two two faculty మాత్రం మీరు సెలెక్ట్ చేసుకొని వినొచ్చు హ్యాపీగా, అది మీ చాయిస్ అన్నమాట. తర్వాత బుక్స్ కొనుక్కునేటప్పుడు కూడా మీరు మూడు చూడండి, జీనియస్ చూడండి, చిరంజీవి చిరంజీవి సార్ది, విన్నర్స్, తర్వాత అంబేద్కర్ యూనివర్సిటీ బుక్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. అన్ని బుక్స్ ఒకసారి అక్కడే మీరు బుక్ స్టాల్లో చూసుకోండి, చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు ఏది అర్థమయ్యేలాగా ఉన్నది మనం చూసుకొని అప్పుడు బుక్ అనేది మీరు పర్చేజ్ చేసుకోండి. మీకు ఏది అర్థమవుతుందో అర్థం కావట్లేదు అనేది మీకు తెలిసిపోతుంది కదా, ఆ డెప్త్ ఎట్లా ఉందనేది అర్థమవుతుందా లేదా, పదజాలం మీకు అర్థమవుతుందా లేదా అనేది మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ వరకు అయితే ఎకానమీ అనేది క్లియర్ అయిపోయింది అనమాట. తర్వాత పాలిటీకి వచ్చేసరికి జీబీకే పబ్లికేషన్స్ అందరికీ తెలుసు, కృష్ణారెడ్డి సారు. తర్వాత లక్ష్మీ సా లక్ష్మీకాంత్ సార్ బుక్. నేనైతే కృష్ణారెడ్డి సార్ జీబీకే పబ్లికేషన్సే ప్రిపేర్ అయ్యా. నేను అది ప్రిపేర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ నాతో పాటు గ్రూప్స్ స్టార్ట్ చేసి తన మధ్యలోనే మ్యారేజ్ అయ్యి డ్రాప్ అయిపోయింది. డ్రాప్ అవడం వల్ల తన దగ్గర ఉన్న లక్ష్మీకాంత్ బుక్ అనేది నాకు ఇచ్చింది నాకు ఇచ్చింది నేను ఆల్రెడీ జీబీకే పబ్లికేషన్స్ బుక్ చదివి ఉన్నాను కాబట్టి నేను దాన్ని చదవలేకపోయాను అనమాట. ఎందుకంటే ఇది ఆల్రెడీ త్రీ టైమ్స్ నేను చదివి ఉన్నా అప్పటికి, అందుకని దాన్ని చదవలేకపోయాను అనమాట. దాని మీద అంత ఇంట్రెస్ట్ రాలే. ఇది చదివి మళ్ళీ అటు వెళ్ళాలంటే మళ్ళీ బ్రెయిన్ అనేది ఎవరికైనా యాక్సెప్ట్ చేయదు. మేబీ చదవాలనుకునే వాళ్ళు హ్యాపీగా, అంటే ఇంక ఇన్ఫర్మేషన్ మనం ఏదైనా ఒక బుక్ కంప్లీట్గా చదువుంటే ఇందులో లేని ఇన్ఫర్మేషన్ వేరే బుక్లో ఉందనుకుంటే అది యాడ్ చేసుకోవచ్చు. నేను అట్లా కూడా చేయలేదు వాస్తవానికి. నాకు ఈ బుక్ ఎనఫ్ అనిపించింది. నేను ఇంకా ఆ బుక్లో ఇన్ఫర్మేషన్ అనేది నేను చదవడానికి ఇష్టపడలే. ఇంకా చాలామంది చాలా రకాల పేర్లు నాకు మొన్న నన్ను కమెంట్స్లో అడగడం జరిగిందనమాట. నాకు తెలియని వాళ్ళ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు కాబట్టి నేను వాటి వేటి గురించి మాట్లాడట్లేదు. వీటన్నిటికి సంబంధించి అంబేద్కర్ యూనివర్సిటీ బుక్స్ కూడా చాలామంది రిఫర్ చేయడం జరిగింది. వాటి గురించి కూడా నాకు యాక్చువల్గా తెలీదు. నాకు తెలిసిన వాటి గురించి మాత్రం నేను చెప్పాలనుకుంటున్నా. జీబీకే పబ్లికేషన్స్ అయితే బెటర్, హ్యాపీగా. classes కూడా ఆన్లైన్లో ఇది ఫస్ట్లో అయితే ప్రొవైడ్ చేశారు. మరి ఎన్ని classes మీకైనా వన్ ఆర్ టూ చాప్టర్స్ మీరు విన్నారనుకోండి, మీకు ఒక అవగాహన వస్తుంది వస్తుంది ఆటోమేటిక్గా. బుక్ చదవండి, అటు క్లాస్ వింటే బుక్ చదవండి. మిగిలిన వాటికి కూడా మీకు ఈజీగా చదువుతుంటే అర్థమైపోతుంది మనకి యాక్చువల్గా. అంత classes అన్నీ మనం పర్ఫెక్ట్గా వినాలనేది ఏం లేదు. ఎకానమీకి అయితే మేబీ కొంతమందికి అవసరం ఉండొచ్చు, కొంతమందికి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి చూడటంతో వినడంతో వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది కాబట్టి అట్లాంటి వాళ్ళకి అవసరం లేదని నేను అనుకుంటున్నా. కొంతమందికి అన్ని classes వినాలి అనుకుంటే సోర్సెస్ని బట్టి మీరు యాప్ పర్చేజ్ చేసుకోవడం అట్లాంటివి అయితే చూసుకోండి, ఓకేనా. తర్వాత హిస్టరీ హిస్టరీకి వచ్చేసరికి ఇండియన్ హిస్టరీ ఇండియన్ హిస్టరీకి వచ్చేసరికి లెజెండ్లో లెజెండ్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అందులో మధు సార్ అని చెప్పేసి హిస్టరీ బాగా చెప్తారు. మేబీ అంతకంటే బాగా చెప్పేవాళ్ళు మేబీ ఉండొచ్చు. సీనయ్య సార్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన అట్లాంటి హిస్టరీ విషయానికి వచ్చేస్తే మనం సొంతంగా చదువుకోవచ్చు, అవి ఒక స్టోరీలా చదువుకుంటూ వెళ్ళడమే, అది పెద్ద ఇదేం కాదు. కాకపోతే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొన్న మొన్నటి పేపర్స్ చూసుకున్నట్లయితే ఆ వేలో మనం చదువుకోగలం అనుకుంటే చదువుకోవచ్చు హ్యాపీగా. అవి టీఎస్ హిస్టరీకి సంబంధించి అయితే నాకు నేనైతే ఎవరి దగ్గర classes అయితే నేను వినలేదు యాక్చువల్గా. టీఎస్ హిస్టరీ గురించి మ్యాక్సిమం నేను బుక్లో చదవడానికి ఇష్టపడ్డా అనమాట. హిస్టరీ కదా, అది ఒక స్టోరీలా చదువుకుంటూ వెళ్ళడమే, ఇంక అందులో classes వినేదేముంది మనకి. కాకపోతే కొంతమంది వింటే బాగుంటుంది అనుకునే వాళ్ళు వినొచ్చు. నాకైతే నేనైతే బుక్సే చదువుకున్నాను మ్యాక్సిమం.
తర్వాత ఇంకా చూసుకుంటే సోషియాలజీ. సోషియాలజీ కూడా మన జనరల్ లైఫ్కి సంబంధించి ఉంటుంది. కొన్ని క్యాస్ట్ల గురించి, కులాల గురించి ఉంటుంది. సోషియాలజీ అనే ఒక పేరేమో కానీ అందులో మ్యాక్సిమం క్వశ్చన్స్ మనకి పాలిటీ నుండే వస్తాయి. సోషియాలజీ కూడా సోషియాలజీ కూడా మనం చదువుతుంటే ఈజీగానే అర్థమవుతుంది. దానికి కూడా పెద్ద classes తీసుకోవాలనేది ఏమి ఉండదు. ఒక బుక్, స్టాండర్డ్ బుక్ ఒకటి తీసుకోండి, చెప్తున్నా కదా, మంచిగా స్టాండర్డ్ బుక్ ఒకటి తీసుకొని శుభ్రంగా చదువుకోవచ్చు. తర్వాత పేపర్ వన్ గురించి చెప్పాను, డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మీరు జనరల్గానే అర్థమయ్యాయి మనకి. సైన్స్ అండ్ టెక్నాలజీకి పర్టికులర్గా ఈ బుక్కే తీసుకోవాలనేది ఏం లేదు. జనరల్ ఇంగ్లీష్ కానీ, తర్వాత మనకి రీజనింగ్ ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి ఒకసారి చూసుకోండి. మామూలు బుక్స్ మనకు మార్కెట్లో గ్రూప్స్ అంటే చాలా బుక్స్ ఉంటాయి. నా దగ్గర బుక్స్ ఉన్నాయిలే కానీ అవన్నీ నేను ఎప్పుడో టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకున్నాను కాబట్టి ఆ ప్రాక్టీస్ కోసమే కదా, ఇంగ్లీష్ అయినా కానీ అది వస్తే రీజనింగ్ అయినా కానీ, అందుకే నేనేం చెప్పట్లేదు ఆ బుక్స్ గురించి. ఓకేనా? ఉంటుంది కదా జాగ్రఫీకి సంబంధించి వీటన్నిటి జాగ్రఫీ కానీ, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, వీటిలో నుంచి మనకి ఓ ఫిఫ్టీ సిక్స్టీ మార్క్స్ ఏం రావు. Maximum ten to fifteen marks అంతే, ఎక్కువలో ఎక్కువ, అంతకు మించి ఎక్కువ ఏం రావు. జాగ్రఫీకి సంబంధించి రమణరాజు సారు మే మేబీ తెలిసి ఉండొచ్చు అందరికీ, కొత్తగా వచ్చిన వాళ్ళకైతే తెలియకపోవచ్చు. ఇక రమణరాజు సార్ బుక్ అయితే సరిపోతుంది. ఓకేనా? వరల్డ్ జాగ్రఫీ జాగ్రఫీ కంటే మనకి ఇండియన్ జాగ్రఫీ అనేది ఇంపార్టెంట్ అనమాట, అది ఒకటి చూసుకోండి. ఇట్లా ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి, ఇంకా ఇంకా బుక్స్ గురించి కానీ, లేకపోతే <clears throat> చదివేటప్పుడు ఎట్లా స్టార్ట్ చేయాలని కానీ, నేను ఎట్లా స్టార్ట్ చేయాలి అనే విషయానికి వస్తే, నేను లాస్ట్ టైము ఇంకా మనకి గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది ఇంకా మనకు టూ మంత్స్ ఉందన్నప్పుడు నేను బుక్స్ అదండి పాలిటీ గురించి నేను ఒక వీడియో చేసినప్పుడు కొంతమంది నన్ను అడిగారు, టైం చూస్తే తక్కువ ఉంది, ఎట్లా చదవాలో కూడా నాకు అర్థం కావట్లేదు, భయం వేసి నేను చదవటం కూడా డ్రాప్ అయిపోయా అని కొంతమంది అన్నారనమాట. అంటే ఫైనల్ స్టేజ్కి వచ్చి కూడా ఏం చదవాలి అనేది అర్థం కానట్టు వాళ్ళు వాళ్ళు చాలామంది ఉంటారనమాట. అంటే ఎట్లా స్టార్ట్ చేయాలి అంటే ప్రాపర్ వే అనేది లేకపోవడం వల్ల ఆ కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఆ టెన్షన్తో లాస్ట్కి ఏమీ చదవరు. దానివల్ల ఎట్లా చదవాలి ఏంటనేది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో నన్ను అడగొచ్చు. నేను మళ్ళీ ఒక వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తా. ఇంకా ఇవే అండి, ఇంత మెయిన్ ఇవే కదా. ఇంకా అవి ఈ బుక్స్ నేను చెప్పినవి అయితే నా ఒపీనియన్ ప్రకారం అయితే నేను చెప్పా. ఇంకా మీ దగ్గర వేరే సోర్సెస్ ఉంటే అవి కూడా చూసుకోవచ్చు. స్టాండర్డ్ ఉన్నవి చూసుకుంటే బెటర్ అనమాట. స్టాండర్డ్ ఉన్నవి అయితే మనకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. భాష అర్థం కావాలి మనకి, మనకు అర్థమైతేనే కదా మనకు టాపిక్ అర్థమయ్యేది. అట్లా చూసుకోండి, ఓకేనా?
గ్రూప్ టూ అనేది మహాసముద్రం లాంటిది. ఈ మాట నేను దగ్గర దగ్గర three to four years back నేను విన్నా. ఎట్లా ఒక ఆర్సీ రెడ్డి ఫ్యాకల్టీ నేను అప్పుడు చూసాను, నాకు నేమ్ అయితే గుర్తులేదు. అంటే మోటివేషన్ కోసం ఇప్పుడు మనం ఏంది మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయిపోయింది. టెన్ ఇయర్స్ తర్వాత ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలంటే ముందు మనకి అనేది కాన్ఫిడెంట్ ఉండాలి. నేను చదవగలనా లేదా, ఈ జర్నీలో ఎంతవరకు అయితే వెళ్ళగలను, నా వల్ల అవుతుందా లేదా అనేది చాలా క్వశ్చన్స్ అనేది రేజ్ అవుతాయి కదా. నేను దానికోసం అని చెప్పి మోటివేషన్ వీడియోలు చూసేటప్పుడు ఒక ఫ్యాకల్టీ ఆర్సి ఆర్సీ రెడ్డి నుంచి ఆ సార్ చెప్పింది ఏంటంటే గ్రూప్ టూ అనేది ఒక మహాసముద్రం అన్నప్పుడు నేను ఆ రోజు ఏదైనా బుక్స్లో నుండే వస్తుంది, ఇంకా మహాసముద్రం ఏంది అని అని అనుకున్నా. వాస్తవానికి మొన్న ఎగ్జామ్స్తో అది ప్రూవ్ అయిందనమాట. యాక్చువల్గా క్వశ్చన్ అర్థమైనా కానీ అక్కడ ఆప్షన్స్ అనేది మనం ఎంత దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టలేనటువంటి పరిస్థితి ఉందన్నమాట. నిజమే అది. అందుకని మీరు పాయింట్ టు పాయింట్ చదువుకోవాలి. ఏదో షార్ట్ నోట్స్లు ఇవన్నీ యూజ్ అయ్యే రోజులు అయితే కాదు, అట్లాంటి రోజులు అని పోయాయి అన్నమాట. ఎందుకంటే కాంపిటీషన్ పెరిగింది, మరి క్వాలిటీ ఉన్న అధికారులు రావాలి కదా. క్వాలిటీ ఉన్న అధికారులు రావాలంటే కాంపిటీషన్ అనేది ఇట్లనే ఉంటుంది. అందుకని పేపర్స్ కూడా చాలా క్రిటికల్గా అయితే ఉంటున్నాయి. అదండి. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. మరొక వీడియోతో మేము ముందుకు వస్తే అంతవరకు బాయ్.